అవునండి మూడు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మినీ అంగన్వాడీ కేంద్రాలను మెయిన్ అంగన్వాడీ కేంద్రాలుగా అప్గ్రేడ్ చేయడం జరిగింది బి ప్రశ్నకు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నుండి రెగ్యులర్గా అప్గ్రేడ్ చేసి అంగన్వాడీ టీచర్లకు పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయల సవరించిన వేతనాన్ని చెల్లించడం అవుతున్నది సి ప్రశ్నకు సదర్ విషయం ఇదివరకే క్రియాశీలక పరిశీలనలో ఉంది అధ్యక్ష ప్లీజ్ ప్లీజ్ క్వశ్చన్ సవితా ఇంద్రారెడ్డి గారు ప్లీజ్ క్వశ్చన్ ఏది ఉందో అదే మాట్లాడండి ప్లీజ్ సవిత ఇస్తాం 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 క్వశ్చన్ మీరు సవితా ఇంద్రారెడ్డి గారు మాట్లాడే అవకాశం మీకు ఇచ్చిన అవకాశాన్ని మీరు మాట్లాడండి ప్లీజ్ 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 లేదండి అధ్యక్ష మూసి మీద డిస్కషన్ అవుతున్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీమతి సునీతా లక్ష్మారెడ్డి గారు ఇక్కడ ఏం అధ్యక్ష ఇస్తానండి సునీత లక్ష్మారెడ్డి గారు మాట్లాడని ఇస్తానండి ఎందుకు ఆవేశంతో ఉన్నారు హరీష్ రావు గారు ఆవేశం తగ్గించండి కూర్చోండి ప్లీజ్ ముఖ్యమంత్రి లీడర్ ఆఫ్ ది హౌజు ఆయన మాట్లాడచ్చు ఆయన మాట్లాడచ్చు మీరు కూర్చోండి మీరు కూర్చోండి మీరు కూర్చోండి మాట్లాడండి శ్రీమతి సునీత లక్ష్మారెడ్డి గారు మాట్లాడండి మాట్లాడండి కూర్చోండి కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ సునీత లక్ష్మణ్ రెడ్డి గారు మాట్లాడండి సునీత లక్ష్మణ్ రెడ్డి గారు అధ్యక్ష నిజంగా అధ్యక్ష ఈ సభ ఏ విధంగా పోతుందో మీరు చూస్తా ఉన్నారు అధ్యక్ష ఒక నిమిషం మాట్లాడతాం క్వశ్చన్ మాట్లాడతాను క్వశ్చన్ మాట్లాడతాను అధ్యక్ష ఏంటంటే ఇది మాట్లాడేటప్పుడు మరి ఇంకొకరిని కించపరిచే విధంగా మాట్లాడడం అనేది పద్ధతి కాదు అధ్యక్ష మీ సభ గౌరవాన్ని కాపాడాలంటే అవసరం సునీత లక్ష్మణ్ రెడ్డి గారు క్వశ్చన్ కు ఆన్సర్ అడగండి అడగండి హరీష్ రావు గారు ఇచ్చింది అధ్యక్ష హరీష్ రావు గారితో మాట్లాడియండి మరి మేము క్వశ్చన్ ముగ్గురం ఉన్నాం కదా ఒకసారి హరీష్ రావు గారికి ఇచ్చేసాను శ్రీనివాస్ యాదవ్ గారు మాట్లాడండి అధ్యక్ష నేను గౌరవ లెజిస్లేషన్ అఫైర్ మినిస్టర్ గారు శ్రీధర్ బాబు గారు సార్ ఇది సభ నడిపించే పద్ధతి ఏంది రెండోది ప్రధాన ప్రతిపక్షం ఇప్పుడు మీరు ఆ క్వశ్చన్ ఆన్సర్ ఆన్సర్ ఇచ్చేటప్పుడు స్పీకర్ గారు గౌరవ సభ్యులకు అందరికీ మాట్లాడే అవకాశం ఇచ్చారు మాట్లాడినప్పుడు హరీష్ రావు గారు ఏం మాట్లాడినారు మీరు చూసినారు మీరు రాసుకున్నారు కూడా మేము పునరుద్ధరణ కార్యక్రమానికి సహకరిస్తాం కానీ పేదవాళ్ళకు జరిగేటువంటి నష్టం విషయంలో మీరు ఏ పద్ధతిలో చేస్తారు అనేటువంటి అంశం చెప్పారు వారు దాంతో పాటు కాళేశ్వరం మల్లన్న సాగర్ నీళ్ళు తీసుకొచ్చి టూ పాయింట్ ఫైవ్ టీఎంసీ ఇస్తుండ్రు అనేటువంటిది దాని డీటెయిల్స్ కూడా చెప్పని చెప్పారు ఎక్కడ కానీ ప్రభుత్వాన్ని కానీ లేకపోతే మీరు పెట్టినటువంటి ఈ ఒక వారి ప్రాజెక్టు విషయంలో గాని అపోజ్ చేసినట్టు వారు మాట్లాడిన సందర్భం లేదు కానీ ముఖ్యమంత్రి గారికి అంత ఆవేశం ఎందుకు కడుపుల విషయం మాకున్నా ఆయనకున్నదా ఏం మాట్లాడుతుంది సార్ ఆయన మేమేమన్నా స్పీకర్ గారు మేమేమన్నా బాధ్యత రహితంగా మాట్లాడినామా మీరు అంటే సార్ సీనియర్ మేమేమడిగిన ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు పెద్దరికం ప్రదర్శిస్తారని అవకాశం ఇచ్చిన మీరు డిబేట్ కు ఛాన్స్ ఇవ్వకండి సరైన సూచనలు ఉంటే చెయ్యండి అట్లా సార్ లీడర్ ఆఫ్ ది హౌస్ మీరు కించపరిచే విధంగా మీరు ఏం మాట్లాడకండి అట్లా కాదు దయచేసి స్పీకర్ గారు మాకులను కాపాడాలి రెండోది ఏంటంటే ముఖ్యమంత్రి గారు మాట్లాడేటప్పుడు ముఖ్యమంత్రి గారు మాట్లాడేటప్పుడు మాట్లాడేవాడు సార్ లేదు మీ అక్కులను మీకు అవకాశం ఇచ్చినా నేను మళ్ళీ సార్ ఇక్కడ ఇక్కడ మేము అడుగుతుంది ఏంటంటే మా అక్కులను కాపాడాలని మేము చెప్తున్నాం అధ్యక్ష రెండోది ముఖ్యమంత్రి గారి మీద మేము ఎవరైనా ఇక్కడ నుంచి ఎవరు ఎవరైనా కానీ హరీష్ రావు గారు కానీ మేము కానీ వారిని కించపరిచినట్టు మాట్లాడిన విషయం ఏమన్నా ఉన్నదా మీరు చెప్పాలి లేదంటే శ్రీధర్ బాబు గారు చెప్పాలి మేము అనుకుంటేనే మేము మధ్యలో లేచింది క్వశ్చన్ అవర్ ఇన్ని గంటల పాటెందుకు షార్ట్ డిస్కషన్ పెట్టాలనేటువంటిది మేము అడిగినాం ఆ విషయం చెప్తుంటే వారి ఆవేశంతో మీ కడుపుల విషయం ఉంది మిమ్మల్ని తీసుకుపోయి అనంతగిరి హాస్పిటల్ అధ్యక్ష అధ్యక్ష గౌరవ సభ్యులకు సంబంధించి ముఖ్యమంత్రి గారు ప్రస్తావన చేస్తున్నప్పుడు ఎవరు పేర్లు తీయలేదు అధ్యక్ష ఎవరికైతే మూసీ నది ప్రక్షాళన చేస్తా ఉన్నప్పుడు ఇష్టం లేని వారి గురించి మాట్లాడినారు మీకు అందరికి ఇష్టమే ఉంది కదా కాదు సార్ మీ పేర్లు తీయలేదు కదా సార్ ఎవరు పేర్లు తీయలేదు ఎవరు ఒకరి పేర్లు తీయలేదు తీయనప్పుడు వారిపైన ఎందుకు పుజానే వేసుకుంటున్నారు అధ్యక్ష ముఖ్యమంత్రి గారు అన్నది జనరల్ గా ఎవరికైతే ఈ మూసీ నది ప్రక్షాళన విషయంలో ఈ ఆసక్తి లేదు వారు ఈ విధంగా స్పందిస్తా ఉన్నారా అంటున్నారు మీరు ఆ విధంగా స్పందిస్తే మీకు వస్తుంది లేకుంటే కాదు మిమ్మల్ని ఎవరిని కూడా ఏమనలేదు రోజు ముఖ్యమంత్రి గారు స్పష్టంగా ఒక ముఖ్యమంత్రి సభానాయకుడు అధ్యక్ష ఏ వారికి కూడా తెలుసు చాలా మంది సీనియర్ శాసన సభ్యులు ఉన్నారు ఒక సభానాయకుడు లేచి ఏ సబ్జెక్ట్ మీద మాట్లాడుతూ ఉన్న తరుణంలో గౌరవ స్పీకర్ గారు వారికి అవకాశం ఇవ్వాల్సి వస్తుంది అది అది మన అందరికీ సంబంధించిన అంశం మూసీ నదికి సంబంధించిన దాని విశేషత గురించి సంబంధించి ఈరోజు యావత్ రాష్ట్రానికి సంబంధించి వన్ థర్డ్ జనాభాకు సంబంధించిన అంశం వచ్చినప్పుడు మా వైఖరి ఇది అని చెప్పారు తప్ప ఎవరు సభ్యుల గురించి చెప్పలేదు మీ గౌరవ సభ్యులు ఇద్దరు పేర్లు తీసినప్పుడు బాగా మూసీ నదికి సంబంధించిన ప్రక్షాళన విషయంలో సహకరిస్తున్నామని చెప్పిండ్రు ఎవరిదైనా వేరే వాళ్ళ పేర్లు చెప్పిన అధ్యక్ష చెప్పండ్ర చెప్పిన అధ్యక్ష ఎందుకు సరే చెప్పనప్పుడు ఎందుకు దీని విషయంలో దానికి ఈ చర్చ ఎందుకు అధ్యక్ష రోజు కేవలం వారి సమన్వయం కోరిండ్రు వారి సహకారం కోరిండ్రు వారి ఇచ్చిన సూచనలు కూడా తీసుకుంటామని చెప్పిండ్రు డిపిఆర్ పూర్తి స్థాయిలో కంప్లీట్ అయిపోయిన తర్వాత మీ అందరితో కూడా సంప్రదించి జంట నగరాలకు సంబంధించిన శాసన సభ్యులతో కూడా సంప్రదించి మీ ఆలోచనలు కూడా తీసుకుంటామని చెప్పి ఇంత మీకు మాట్లాడితే మీరేమైనా మీరు ఆ విధంగా మీరు ఆ విధంగా ఆలోచన చేయటం సరికాదని గౌరవ సభ్యులకు తెలియజేస్తా ప్లీజ్ హరీష్ రావు గారు వినండి మీరు సార్ యు ఆర్ కస్టోడియన్ ఆఫ్ దిస్ హౌస్ ఈ సభలో అందరి సభ్యులకు సమానమైన హక్కులు ఉంటాయి మీరే మా హక్కుల్ని కాపాడాలి వినండి వినండి నేనేం అన్పార్లమెంట్ క్లారిఫికేషన్ టు మీ ప్లీజ్ టు మీ సార్ దయచేసి ఒక్క నిమిషం వినండి ఆర్ ద కస్టోడియన్ ఆఫ్ ద హౌస్ సభలో ఉండే సభ్యులందరికీ సమానమైన హక్కులు ఉంటాయి మీరే మా హక్కుల్ని కాపాడాలి మీరు మా రెస్క్యూకు రావాలి రెండు మూడు విషయాలు సార్ ఇక్కడ ఒకటి బిఎస్సీ మినిట్స్ మీరు హౌస్ లో పెట్టారు నేను దీని మీద కూడా మాట్లాడాలనుకుంటున్నాను ఇట్ వాస్ డిసైడెడ్ దట్ ద హానరబుల్ స్పీకర్ విల్ డిసైడ్ ద నంబర్ ఆఫ్ డేస్ ఫర్ విచ్ అసెంబ్లీ విల్ బి హెల్డ్ కీపింగ్ ఇన్ వ్యూ ఆఫ్ ద బిజినెస్ టు బి ట్రాన్సాక్టెడ్ మనం బిఎస్సీలో ఏం డిసైడ్ చేసినాం సార్ ఏడు రోజులు శాసనసభ నడుపుతామని ఆ తర్వాత మళ్ళీ బీఏసీ మీటింగ్ పెట్టి డిసైడ్ చేస్తామన్నారు ఇక్కడ ఎక్కడ కూడా బిఏసీ మినిట్స్ లో ఏడు రోజులు సభ జరుపుతామని రాలేదు బిఏసీని జరిగిన నిర్ణయం వేరు మీరు ఇక్కడ పెట్టినటువంటి ఎజెండా వేరు దీన్ని సర్దిద్దండి దీని మీద ఎల్ఏ మినిస్టర్ గారు క్లారిఫై చేయాలి నంబర్ టూ సార్ మాకు బిజినెస్ మొన్న రాత్రి మూడింటికి వచ్చింది ఉదయం మూడింటికి పంపారు ఈ రోజు అసెంబ్లీలో ఏం బిజినెస్ ఉంది అనేది పొద్దున రెండు గంటలకు వచ్చింది సార్ పొద్దున రెండు గంటలకు వస్తే సభ్యులు ఎప్పుడు ప్రిపేర్ అవుతారు ఎప్పుడు రాగలుగుతారు ఇట్ ద వే ఆఫ్ ఫంక్షనింగ్ అసెంబ్లీ దయచేసి ఎజెండాను ఇరవై నాలుగు గంటల ముందు పంపడం ఒక పద్ధతి సాంప్రదాయం నేర్చుకోండి నంబర్ టూ నంబర్ త్రీ అధ్యక్ష ఇప్పుడు ప్రధాన ప్రతిపక్షం ఒక క్వశ్చన్ మీద ముఖ్యమంత్రి గారు లేచి మాట్లాడారు సభానాయకుడు నాయకులు ఓకే దాని మీద మీరు ఇంకొక విపక్షానికి ఇచ్చి మాకు మైకి ఎక్కువ మేము అడిగిన ప్రశ్నలకు ఒక్కదానికి క్లారిఫికేషన్ లేదు ఇది పూర్తిగా ప్రధాన ప్రతిపక్షం గొంతు నొక్కడం కాదు సార్ మాకు ఎందుకు ప్రొటెస్ట్ చేయడానికి మైక్ ఇయ్యరు క్వశ్చన్ అవర్ లో ప్రొటెస్ట్ అనేటువంటిది ఆ పార్టీ యొక్క హక్కు సార్ సో అందువల్ల ప్రొటెస్ట్ ఈ అవర్ రైట్ మెంబర్స్ రైట్ రూల్ బుక్ లో స్పష్టంగా ఉంది మీరు మాది చూడరు మాకు మైక్ ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఏం మాట్లాడింది సార్ ఇప్పుడు ఆయన మాటలు అసలు మూసి కంపు కంటే ముఖ్యమంత్రి గారి మాటల కంపు ఎక్కువ సార్ అది వినడం చాలా కష్టం మీరు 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 క్వశ్చన్ క్వశ్చన్కు సంబంధించి మాట్లాడతా అంటే మీకు మైక్ ఇస్తాను మీరు మీ మీరు ముఖ్యమంత్రిని విమర్శిస్తా అంటే నేను మైక్ ఇవ్వను ముఖ్యమంత్రిని విమర్శిస్తా అంటే మైక్ ఇవ్వను ప్లీజ్ ప్లీజ్ మీరు కూర్చోండి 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 శ్రీనివాస్ యాదవ్ గారు కూర్చోండి ప్లీజ్ కూర్చోండి కూర్చోండి శ్రీనివాస్ యాదవ్ గారు మీకు కూడా అవకాశం ఇచ్చినా కదా మీకు కూడా అవకాశం ఇచ్చినా కదా మీకు కూడా అవకాశం ఇచ్చినా కదా సర్ ముఖ్యమంత్రి అడగోల్ మాట్లాడక మిర ఆపరే క్వశ్చన్ అవర్ ఇస్ ఓవర్ ఆల్ ద రిమైనింగ్ క్వశ్చన్స్ ఆర్ డీమ్డ్ టు హావ్ బీన్ ఆన్సర్డ్ వైద ప్రచాపదన శ్రీ కల్వకుంట తారక రామారావు గారు మరియు ఇతరులు రాష్ట్రంలో మరి మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన కన్సల్టెన్సీ కన్సల్టెన్సీ వన్ వన్ ఇయర్ ఇయర్ టూ ఇయర్స్ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఫైవ్ కాంటాక్ట్ కాంటాక్ట్ ఎయిట్